మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలోని సన్నబియ్యం లబ్ధిదారులు అనసూయ సత్తయ్య ఇంట్లో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దొడ్లో మోహన్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన భోజన కార్యక్రమానికి పాల్గొన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి లబ్ధిదారులు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో భోజనం చేశారు. ఈ సందర్భంగా సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, గుండ్లపోచంపల్లి మాజీ సర్పంచ్ బేరి ఈశ్వర్ మాట్లాడుతూ సన్నబియ్యం ద్వారా దాదాపు 3.10 కోట్ల మంది ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమం చేపట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలియజేశారు. సర్పంచ్ల ఫోరం మాజీ అధికార ప్రతినిధి గరిసెల సురేందర్ ముదిరాజ్, గుండ్లపోచంపల్లి మహిళా Congress general secretary Mariyamma, OBC municipal president Battikadi Vijay Kumar Mudiraj, municipal Congress party youth అధ్యక్షులు శ్రీరంగ వరం నవీన్ ముదిరాజ్, మున్సిపల్ ముదిరాజ్ ఐఎన్టీయూసీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు Kaveri Shekar Mudiraj, INTUC general secretary Suresh Reddy, Madhusudan Reddy, Maipal Reddy, యువజన కాంగ్రెస్ గౌడవెల్లి గ్రామ శాఖ అధ్యక్షులు వినోద్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు శివ యాదవ్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తరఫున హరివర్ధన్ అన్నకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో ప్రజలలో చైతన్యం పరుస్తూ ఈరోజు గుండ్లపోచంపల్లికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన గుండ్లపోచం తరఫున మా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేషన్ కార్డు అందరి పేర్లు ఉన్నాయి. గుండ్లపోచంపల్లి మున్సిపల్లో ఈరోజు తప్పటి అనసూయ, సత్తయ్య, భయమ్మ మరి వాళ్ళ యొక్క గృహంలో సన్నబియ్యం వాళ్ళు రోజు తీసుకుంటూ మొదటి తారీఖుతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన పేద ప్రజల ఇళ్లలో ఒక పండుగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే సన్నబియ్యం మార్కెట్లో కొనబోతే దాదాపుగా 60 రూపాయల చొప్పున అమ్ముతా ఉన్నారు. అలాంటి బియ్యాన్ని ఈరోజు ఒక కుటుంబానికి దాదాపు 24 కిలోలు, 30 కిలోలు ఈ విధంగా కుటుంబ సభ్యులు ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ముందుంటాం. మరి వీళ్ళందరి ఈ యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం, తల్లుల యొక్క ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద, మా ముఖ్యమంత్రి మీద, మా మంత్రివర్గం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వేరే బియ్యం కాదు, రేషన్ బియ్యమే.
శేఖర్ తెలకాడు ఉందా?
రోజే నాది లేదు, శేఖర్ ఉంది.
శేఖర్ శేఖర్
అందరు కూడా ఇక్కడ ఉన్న లేదు.
వద్దు, ఒక్క నిమిషం సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి.
కంపల్సరీ IT file లేదు. విజయ్ కూడా IT ఫైలే.
అర్థమైంది.